Hi friends, welcome to the BR farms. చాలా రోజుల తర్వాత మనం సేల్స్ ఒక వీడియో పెట్టడం జరుగుతుంది. దాదాపు ఒక 5-6 నెలలు అవుతుంది మన ఫామ్లోవి సేల్స్కి పెట్టక. ఈరోజైతే సేల్స్కి అయితే మనం ఒక పిల్లలు పెడుతున్నాము. కనిపిస్తున్నాయి కదా, ఈ వీడియోలో కనిపించే పిల్లలు వచ్చేసి అమ్మకానికి పెడదాం అనుకుంటున్నాం బ్రదర్. ఇవి 15 డేస్ 20 డేస్ ఉంటాయి. మొత్తం 8 ఉన్నాయి బ్రదర్స్. సేల్ చేద్దాం అనుకుంటున్నాం. మన అడ్రస్ వచ్చేసి ఆల్రెడీ మన సబ్స్క్రైబర్స్ ఆల్రెడీ తెలుసు. ఈ వీడియోలో కొత్తగా చూసే వాళ్ళ కోసం తెలంగాణ ఖమ్మం, ఖమ్మం డిస్టిక్, ఖమ్మం లోకల్లోనే ఉంటుంది బ్రదర్. ఖమ్మం నుంచి జస్ట్ 9 కిలోమీటర్లు ఉంటుంది అడ్రస్సు. చూస్తున్నారు కదా, ఈ వీడియోలో కనిపించిన పిల్లలు వచ్చేసి మొత్తం 8 ఉన్నాయి ఫ్రెండ్స్. కాస్ట్ వచ్చేసి ఒక్కోటి 400 చెప్తున్నా బ్రదర్. మన ఆల్రెడీ మన రెగ్యులర్ కస్టమర్స్కి అయితే మన క్వాలిటీ అనేది ఏంటనేది అర్థమవుతుంది. మన దగ్గర ఎలా ఉంటాయి పెట్టెలు, ఎలా ఉంటాయి పుంజులు, ఎలా ఉంటాయి అనేది దాదాపుగా చాలామంది తెలుసు. ఒకవేళ కొత్త వాళ్ళు ఎవరైనా తీసుకోవాలనుకుంటే నా ఫామ్కి వచ్చి దగ్గరుండి చూసుకోవచ్చు ఫ్రెండ్స్, ఇబ్బంది ఏమి లేదు. క్వాలిటీ విషయంలో అయితే ఎటువంటి ఇబ్బంది ఏమి ఉండదు. మన భీమవరం రిచ్ వాటానికి సంబంధించిన పుంజులు పెట్టలే మనం యూజ్ చేసుకుంటాము. ఈ వీడియోలో కనిపిస్తున్న నాటు పెట్ట కూడా ఇస్తాము. మనం ఏంటంటే నాటు పెట్టలనే ప్రిఫర్ చేస్తాము పొదగేసుకోవడానికి, ఎందుకంటే కస్టమర్కి ఈజీగా ఉండాలి కదా. మళ్ళీ వన్ డే చిక్స్ తీసుకెళ్ళి ఇబ్బంది పడతారు అనేసి మనం నాటుకోడి పిల్లలతో చేపిస్తూ ఉంటాము. ఎందుకంటే కస్టమర్ తీసుకునేటప్పుడు కోడితో పాటు తీసుకుంటే పెంచుకోవడానికి ఈజీగా ఉంటుందనేసి మనం నాటుకోడితోనే పిల్లలు చేపిస్తాము. ఎవరికైనా కావాల్సిన వాళ్ళు ఉంటే నా నెంబర్కి కాల్ చేయొచ్చు, మెసేజ్ కానీ చేయొచ్చు, ఇబ్బంది ఏమి లేదు ఫ్రెండ్స్. వచ్చి చూసుకొని తీసుకోవచ్చు. చూస్తున్నారు కదా ఈ వీడియోలో కనిపించే పిల్లలు. మళ్ళీ ఒకసారి చెప్తున్నా, కాస్ట్ వచ్చేసి ఒక్కొక్కటి 400 ఫ్రెండ్స్. తల్లి వచ్చేసి సపరేట్ రేటు 1000 రూపాయలు పడుతుంది. కావాల్సిన నెంబర్కి కాల్ చేయొచ్చు. Thank you friends.